ఇదేంటంటే దోసకాయ పొడి కూరని చేస్తున్నాను. దోసకాయ పొడి కూర అంటే చెక్కు తీయకుండా చేను దోసకాయలు సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఇట్లా గింజలు తీసేసి సన్నగా ముక్కలు తరుక్కోవాలి ఇట్లా. తర్వాత దీంట్లో కొంచెం పెసరపప్పు, ఒక పిడికెడు పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను ఇది. తర్వాత ఉప్పు, కారము, ఇంగువ, మెంతిపిండి, నూనె, ఇక్కడ పసుపు ఉన్నది. తర్వాత ఇదేంటంటే అన్నీ కలిపిన పోపు గింజలు, ఎండుమిరపకాయలు ఉన్నాయి. ఇది పోపుని వేసిన తర్వాత ఇవన్నీ వేస్తూ చూపిస్తాను మళ్ళీ. పోపు వేస్తున్నాను, ఇంగువ, కొంచెం మెంతిపిండి. తర్వాత ఇవేంటంటే ఈ ముక్కలు పోపునిస్తాను, దోసకాయ ముక్కలు ఇవి. కొంచెం కొంచెం అటు ఇటు తిప్పేసి పెసరపప్పు వేస్తాను. ఈ నానబెట్టిన పెసరపప్పు వేస్తున్నాను. తర్వాత ఇంట్లో దీంట్లో కొంచెంగా ఉప్పు తగినంత వేసుకోవాలి, చూసి వేసుకోవాలి కొంచెం ఎంత పడుతుందో ఉప్పు, కొంచెంగా కారం. ఇందులో ఏంటంటే పొడి కారమే వేసుకోవాలి, తగిన చూసి వేసుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువ వేసుకుంటే బాగుండదు. ఇది పసుపు. ఇదేంటంటే మళ్ళీ కూర అంతా అయిన తర్వాత చూపిస్తాను. ఇందులో అన్నీ వేసాను, పోపు చేశాను, ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి, ఇంకో అన్నీ వేసాను. పప్పు నానబెట్టిన పప్పు అన్నీ వేసాను. మూత పెడతాను. కూర అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఇదేంటంటే కూర అయింది, దింపాను. ఇదేంటంటే చేను దోసకాయ కూరనే అనమాట. ఉడకబెట్టి పచ్చడి చేయటము, దోస ఆవకాయ చేయటం ఇట్లనే ఇది ఒక రకం అనమాట. పెసరపప్పు నానబెట్టి వేసి అన్ని కలిపి వేసి కొంచెం సేపు తొందరగా మగ్గుతుంది కూర, బాగుంటుంది ఇది. పప్పులు పప్పులు కానీ ఇది బాగుంటుంది అనమాట. దోసకాయ పొడి కూర అంటారు దీన్ని. ఇదేంటంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చేటట్టు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి. చాలా బాగుంటుంది కూర, మీరు కూడా చేసుకొని తిని చూడండి.